ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము ముప్పై నాలుగవ కీర్తన పదవ వచనం. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. భక్తుడిక్కడ దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని, సమస్త మేలులు వారికి దొరుకుతాయి అని ప్రభు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఏ మేలు కొరకై నీ మనసులో నీవు వేదన పడుతూ ఉన్నావు? అది ఏదైనాను సరే, మనుషులకు అసాధ్యమైన కార్యములన్నిటిని కూడా నీ పరమ తండ్రి అయినటువంటి దేవుడు మీకు అనుగ్రహించి మిమ్మలను ఆశీర్వదించడానికి ఆయన సమర్థుడైనటువంటి వాడు. పైభాగములో భక్తుడంటాడు, సింహపు పిల్లలైనా లేమిగలవై ఆకలి కొంటాయి కానీ దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని అంటాడు. సింహము మృగరాజు, అడవిలో ఉన్న జంతువులన్నిటికీ అదే రాజు. దాని పిల్లలు ఎప్పుడు కూడా ఆకలి కొనవు, పస్తులుండవు. కారణం ఏమిటంటే, ఎంత బలమైన జంతువునైనా పడగొట్టి దాని మాంసమును తీసుకొచ్చి తన బిడ్డలకు పెట్టి వాటి ఆకలిని తీర్చగలిగిన శక్తిమంతురాలు శక్తిమంతురాలు అడవి యొక్క రాజైనటువంటి సింహము. అయితే ఆ సింహం యొక్క పిల్లలే కొన్నిసార్లు ఆకలి కొంటాయి. దానికి కారణము తమ తల్లికి ఏదైనా అనారోగ్యము కలిగినప్పుడు, లేకపోతే ముళ్ళు దాని కాళ్ళు గుచ్చుకొని వేదనతో అది బాధపడినప్పుడు నడవలేని పరిస్థితులు అది సతికిలబడవచ్చు. అప్పుడు దాని చిన్నపిల్లలకు పస్తులుండేటువంటి పరిస్థితి కలుగుతుంది. అయితే పరమదేవుడైనటువంటి దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వారికి ఏ సమయంలోనైనా సరే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. కరువు కాలములు విధవరాలి యొక్క ఆకలిని తీర్చిన దేవుడు ఆయన. అరణ్యములో ఐదు వేల మంది ప్రజలకు రెండు రొట్టెలు రెండు చిన్న చేపల ద్వారా వారికి సమృద్ధి అయిన ఆహారమునిచ్చిన దేవుడు ఆయన. దాదాపు ఇరవై లక్షల ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు అరణ్య మార్గములో వారు నడిచినప్పుడు వారికి ఏదీ కొదువై ఉండలేదు. ఆకాశము నుండి దేవదూతల ఆహారమును ఆయన కురిపించాడు.
బండ నుండి సమృద్ధి అయినటువంటి నీరుని వారికి ఇచ్చినాడు. ఆ నలభై సంవత్సరములు వారి బట్టలు పాతపడలేదు, చిరిగిపోలేదు, వారి కాళ్ల చెప్పుల వారైనను తెగిపోలేదని దేవుని వాక్యము తెలియచేస్తున్నది. మాంసం అడిగినప్పుడు దేవుడు వారికి మాంసం చేత వారిని సంతృప్తిపరిచినాడు. ఏ మేలు వారికి కొదువు లేకుండా చేసిన దేవుడు నీ జీవితంలో కూడా నీకు ఏది అవసరమో దానిని తీర్చగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు ఆయన. మీ పిల్లల ఉద్యోగం విషయమైనను, పిల్లల వివాహ కార్యమైనను, నీ వ్యాధి పడకనైనను, నీ దరిద్రతనైనను పోగొట్టి ఏ మేలు కూడా కొదువు లేకుండా సర్వసమృద్ధి ఇచ్చేటువంటి దేవుని మీద విశ్వాసము నమ్మకము కలిగి ఉండండి. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. నీకేం అవసరం? ఈ దినమే సమర్పణతో ప్రభు సన్నిధిలో అడుగు. ప్రభువా, సింహపిల్లలు లేమిగలవై ఆకలిగొనును, నిన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని చెబితివే, ఇదిగో ఈ కొరతను నాకు తీర్చి సర్వసమృద్ధిని నాకు అనుగ్రహించమని ప్రభువుని అడగండి. ఆయన మిమ్మలను ఆశీర్వదించి దీవించి ఘనపరచును. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలను ఏ కొదువు లేకుండా ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.